Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం హస్తప్రయోగం వల్ల వచ్చే సమస్యలు ఏంటి, దీన్ని తిరిగి ఎలా క్యూర్ చేసుకోవాలి, ఎంత సమయం పడుతుంది, ఎలా ఉండాలి అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో యువత ఎక్కువగా అంటే డ్రగ్స్కి ఎలా అయితే అడిక్ట్ అవుతారో ఈ హస్తప్రయోగాన్ని కూడా చాలా మంది యువత అడిక్ట్ అవుతున్నారు. దీనివల్ల వీళ్ళు ఏంటంటే శారీరకంగా సుఖాన్ని పొందలేక వారికి వారుగా తృప్తి చెందడం కోసం ఈ హస్తప్రయోగాన్ని విపరీతంగా చేసుకోవడం, అంగాన్ని చాలా ఇబ్బంది పెట్టడం, ఈ బ్లూ ఫిల్మ్స్ వాటిని వీటిని చూసి బాగా ప్రేరేపితమయ్యి ఇలాంటి వాటితో ఎక్కువగా ఇబ్బంది పడుతుంది. అయితే సమస్య అప్పుడే తెలియకపోయినప్పటికీ చాలా మంది కొద్ది రోజులు చేసిన తర్వాత దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని గుర్తిస్తున్నారు. ఓకేనా? అయితే ఈ సమస్యతో బాధపడే వాళ్ళు చాలా మంది కూడా పెళ్లి చేసుకోవాలా వద్దా, అసలు నా లైఫ్ ఏమైంది, నా పరిస్థితి ఏంటి, అసలు అంగం గట్టిపడడం లేదు, టైమింగ్ ఉండడం లేదు, చిన్నగా అయిపోయింది, ఇలా చాలా రకాల సమస్యలు చాలా మంది భయపడుతున్నారు. ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని సంప్రదించాలి, ఎక్కడికి వెళ్ళాలో, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలో తెలియక కూడా ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. కొంతమంది పెళ్లిళ్ళు కూడా పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కొంతమంది పెళ్ళైన తర్వాత డివోర్స్ దాకా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది సూసైడ్స్ కూడా ట్రై చేసి అటెంప్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. నాకు కాల్ చేసి చెప్తుంటారు చాలా మంది కూడా సమస్యలు, ఏడుస్తుంటారు, బాధపడుతుంటారు మగవాళ్ళు కూడా. సో మీరు ఈ సమస్యతో బాధపడుతూ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో మీరు దీని గురించి భయపడకండి, ధైర్యంగా నాకు కాల్ చేయండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి సలహాలు, సూచనలు మీకు అందిస్తాను. అంతేకాకుండా మీకు అవసరమైతే దీనికి సంబంధించినటువంటి పూర్తి కౌన్సిలింగ్ ని కూడా నేను ఉచితంగా మీకు చెప్తాను, ఉచితంగా మీకు కౌన్సిలింగ్ ఇస్తాను. ఓకేనా? మా వద్దకు వచ్చినట్టయితే. సో దీనికి సంబంధించినంత వరకు ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఎవ్వరూ భయపడద్దు. చాలా మందికి చెప్తున్నాను. అయితే చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటి అని అంటే, ఇంట్లోనే కూర్చొని ఈ సమస్యను క్యూర్ చేసుకోవాలి అని ఆలోచిస్తుంటారు, ఎందుకంటే ఎవరికి తెలియకుండా. దీనివల్ల ఏమవుతుందంటే ఆ యూట్యూబ్ ఛానల్ మొత్తం వీడియోలు అన్ని గాలిస్తూ ఉంటారు. ఏది తక్కువ వీడియోలు ఉన్నాయి, ఏది టైమింగ్ తక్కువ ఉన్నది, ఎవరు ఉచితంగా చెప్తున్నారు అనే దాని గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు, చాలా చూస్తుంటారు. చాలా రకాలైనటువంటి చిట్కాలను, పద్ధతుల్ని కూడా ఫాలో అవుతుంటారు. ఫలితం రాక సమయాన్ని వృధా చేసుకొని సమస్యను పెంచుకొని ఎక్కువగా డిప్రెషన్లకు వెళ్తుంటారు. కొన్ని కొన్ని సమస్యలు చిట్కాలతో క్యూర్ కావు. ఇంత ముందు కూడా నేను చాలా వీడియోస్ లో చెప్పాను. మీరు డబ్బుల గురించి ఆలోచించో, లేదనంటే చిట్కాల గురించి ఆలోచించో, లేదా వీళ్ళు డబ్బులు దోచుకుంటున్నారని ఆలోచించో, నెగిటివ్ థాట్స్, చాలా రకాలైనటువంటి నెగిటివ్ థాట్స్ తోటి చాలా మందిని ఈ సమస్యలు సొంతగానే క్యూర్ చేసుకుంటా డబ్బులు లేకుండా అని అనవసరంగా సమయాన్ని వృధా చేసుకొని తీరా టైం వచ్చాక అప్పుడు సార్ నాకు ఈ సమస్య ఉన్నది సార్, నేను ఏం చేయాలి సార్, నా జీవితం ఇలా అయిపోయింది, నేను పెళ్లి చేసుకోవాలా వద్దా, నా బ్రతికి ఇట్లా అయిపోయింది ఏంది అని అప్పుడు ఫోన్ చేసి చాలా మంది, కొన్ని వందల మంది నాకు ఫోన్ చేశారు. ఇట్లా కొన్ని కొన్ని సమస్యలు యూట్యూబ్ లో చిట్కాల వల్ల కానీ, ఆ డాక్టర్ ఈ డాక్టర్ పెట్టే చిన్న చిన్న ఈ వన్ డేలో అయిపోతుంది, 5 డేస్ లో సెట్ అవుతుంది, 1 వీక్ లో సెట్ అవుతుంది, ఇలాంటి క్యాప్షన్స్ చూసి దాన్ని ఫాలో అయిన వాళ్ళు ఎవ్వరు కూడా ఇంతవరకు ఒక్కరు కూడా సెట్ అయింది లేదు.
ఎందుకు అనంటే ఈ సమస్య మీకు కొన్ని సంవత్సరాల తరబడి మీకు ఉన్నటువంటి చెడు హ్యాబిట్స్ వల్ల వచ్చినటువంటి సమస్య. 5 రోజులలో 10 రోజులలో ఇంట్లో కూర్చొని అన్నం తిని ఎక్సర్సైజ్ చేసి డ్రై ఫ్రూట్స్ తింటే పూర్తిగా క్యూర్ అయ్యేది కాదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు తప్పకుండా ఇలాంటి సమస్య ఉంటే మీకు దగ్గరలో ఉన్న అనుభవజ్ఞ డాక్టర్ని ఖచ్చితంగా సంప్రదించాలి. సంప్రదించకుండా ఇంట్లో కూర్చొని భార్య పిల్లల అంటే భార్య పెళ్ళి అయితే భార్యకి చెప్పుకోలేరు, పెళ్లి కాకపోతే ఫ్రెండ్స్కి చెప్పుకోలేరు, తల్లిదండ్రులకు చెప్పుకోలేరు, చుట్టాలకు చెప్పుకోలేరు, మీరు ఎక్కడ వెళ్ళాలో తెలియదు. ఇలాంటి సమస్యలు సతమతం అయిపోయి చాలా మంది కూడా నాకు కాంటాక్ట్ చేసి వాళ్ళ సమస్యలు బాధల గురించి చెప్పుకున్నాను అంటారు. ఇవంతా నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అని అంటే కేవలం ఒక చిట్కా పెట్టేసి అది వాడుకోండి ఆ సమస్య క్యూర్ అయిపోతుంది, ఇది ఇలా ఇన్ని రోజులు చేయండి సమస్య క్యూర్ అయిపోతుంది అంటే అది క్యూర్ అయ్యేది కాదు. ఓకే, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సో కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని సమస్యలకు ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. ట్రీట్మెంట్ తీసుకోకుండా ప్రతి సమస్య క్యూర్ కాదు. ఓకేనా? తర్వాత మీరు ఏదో లేట్ అయిన తర్వాత వెళ్ళి ఎన్ని లక్షలు పెట్టినా కూడా మీరు కోల్పోయిన పటుత్వాన్ని తిరిగి పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వయసు పెరిగినా కొద్దీ మీ పటుత్వం ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటుంది, మీ ఇమ్యూనిటీ లెవెల్స్ ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో మాకు యంగులో ఉన్నటువంటి లేదా నేను యవ్వనంలో చేసినట్టు కావాలి అని అంటే ఎట్లా అవుతుంది? కాదు కదా. కాబట్టి ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. కొన్ని కొన్ని సమస్యలకు శాశ్వతంగా పరిష్కారం కావాలంటే ట్రీట్మెంట్ అనేది డాక్టర్ల పర్యవేక్షణ తీసుకోవాలి. సో దీనికి మేము ఇచ్చే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? హస్తప్రయోగంతో బాధపడుతున్న వాళ్ళకి అంగస్తంభన సమస్య, sheegraskalanam సమస్య, అంగం మెత్తబడిపోవడము, సైజ్ తగ్గిపోవడము, బలహీన పడిపోవడము, ఇలాంటి సమస్యలతో బాధపడే వాళ్ళకి మేము ఇచ్చే ట్రీట్మెంట్ ఎలా ఉంటుందని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దీనికి వచ్చేసి మేము 4 రకాల ట్రీట్మెంట్స్ ఇస్తున్నాము. వారి యొక్క పరిస్థితిని బట్టి, వారి యొక్క సమస్య యొక్క తీవ్రతను బట్టి, వారి యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి ఈ ట్రీట్మెంట్ అనేది ఉండడం జరుగుతుంది. మొదటి ట్రీట్మెంట్ వచ్చేసి నేను ఇంతకుముందు కూడా చాలా ఛానల్లో దీని గురించి, చాలా వీడియోస్లో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎందుకంటే చాలా మంది డబ్బు కోసం చేస్తున్నారా లేదంటే మీ బిజినెస్ పెంచుకోవడం చేస్తున్నారా చాలా మంది. బట్ నేనేం చెప్తున్నాను అంటే నా దగ్గర సమస్య సొల్యూషన్ ఉంది, ఆ సమస్య సొల్యూషన్ కి ఇంత ఖర్చు అవుతుంది అని చెప్తున్నాను. మీకు ఏ డాక్టర్ కానివ్వండి, మీరు ఇప్పుడు టీవీలలో చూసే పెద్ద పెద్ద హాస్పిటల్స్ కానివ్వండి, మీకు ఉచితంగా ఎవరు చేయరు. ఓకేనా? బట్ నేను ఓపెన్ గా చెప్తాను, వాళ్ళు అక్కడికి వెళ్ళాక చెప్తారు అంతే. నేను ఓపెన్ గా చెప్తాను, వాళ్ళు లోపలికి వెళ్ళాక చెప్తారు, అంతే తేడా. ఓకేనా? బట్ ఎందుకు అలా నేను చెప్తాను అని అంటే చాలా మందికి ఎంత ఖర్చు అవుతుందో, ఎలా ఉంటుందో, ఎలా ట్రీట్మెంట్ ఇస్తారో అని చాలా డౌట్స్ ఉండి రాలేక మాటలకి ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకి నేను పూర్తిగా క్లారిటీ ఇస్తాను. అక్కడికి రాకుండా ఫోన్ చేయకుండా సమస్య ఉన్న వాళ్ళు మాత్రం నాకు ఫోన్ చేసే విధంగా నేను క్లారిటీ ఇస్తాను. చాలా మంది హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడికి వెళ్ళాక వాళ్ళు 50,000 అవుతుంది, 60,000 అవుతుంది, ఆ టెస్ట్ ఈ టెస్ట్ అని అప్పటికప్పుడు రాస్తే అప్పటికప్పుడు డబ్బులు పెట్టేస్తారు. ఓకేనా? సో అందుకే నేను ప్రతిదీ క్లియర్ గా చెప్తాను. దీనికి వచ్చేసి మొదటి treatment basic course. Basic course వచ్చేసి దీనికి ఒక పౌడర్ ఉంటుంది, 5 రకాల మాత్రలు ఇస్తాము, ఒకటి ఆయిల్ ఇస్తాము. అదేవిధంగా సెకండ్ వచ్చేసి ఎక్స్ట్రా డోస్. ఓకేనా? ఎక్స్ట్రా డోస్ వచ్చేసి 8000 కోర్స్. 8000 వచ్చేసి దీంట్లో స్వర్ణ భస్మాలు, అంటే ఈ చూర్ణాలలో ఈ చూర్ణం వచ్చేసి 10 రకాల చూర్ణాలు, అదేవిధంగా 3 రకాల భస్వాలతో తయారు చేస్తాము. దీనిలో అధికంగా మేము స్వర్ణ భస్వాన్ని యాడ్ చేస్తాము. స్వర్ణ భస్వం చాలా పవర్ఫుల్, చాలా కాస్ట్లీ కూడా ఉంటుంది. ఈ పౌడర్ తో పాటుగా 5 రకాల మాత్రలు, అదేవిధంగా ఒక ఆయిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని వాడే విధానం అన్ని కూడా తినే అంటే ఏమేమి తినకూడదు అన్ని కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు క్లియర్ గా. ఇకపోతే ఎక్స్ట్రా డోస్ లో సెకండ్ టైం వచ్చేసి 12,000 కోర్సు. దీనిలో వచ్చేసి హీరా భస్వం. హీరా భస్వం అంటే ఏంటంటే వజ్ర భస్వం. ఈ వజ్ర భస్వము ప్రపంచ మొత్తంలో క్యాన్సర్ ని కంట్రోల్ చేయగలిగే ఒకే ఒక ఆయుర్వేద భస్మము ఈ హీరా భస్మమే. ఎంత క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళైనా సరే ఇది వాడుకుంటే తప్పకుండా ఫలితం అనేది కనబడుతూ ఉంటుంది. ఓకేనా? సో దీని కాస్ట్ కూడా ఎలా ఉంటుంది అని అంటే ఒక 100 mg మిల్లీగ్రామే 1000 రూపీస్ ఉంటుంది. మీరు కావాలంటే ఆన్లైన్ లో కానీ అమెజాన్ లో కొట్టి చూడండి, హీరా భస్మం అని స్వర్ణ భస్మం కొట్టండి. స్వర్ణ భస్మం ఒక గ్రాము 4000 రూపాయలు ఉంటుంది. తక్కువ క్వాలిటీ తక్కువగా ఉంటాయి. సో వీటిని యాడ్ చేయడం వల్ల లాభం ఏంటి అంటే, ఒక పాము కాటు వేస్తే దాని యొక్క విషము శరీరానికి వెళ్ళి గుండెకి వెళ్ళి గుండె సీజ్ అవడానికి ఎంత టైం పడుతుందో ఈ భస్మాల యొక్క ఎఫెక్ట్ అనేది బాడీలో అంత తొందరగా చూపిస్తుంది. అందుకనే పూర్వకాలంలో ఈ భస్మాలను అధికంగా యూజ్ చేసేవాళ్ళు. ఓకేనా? ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయారు కాబట్టి చెప్తున్నాను, ఎందుకంటే మాది వంశపారంపర్యంగా వస్తున్నటువంటి వైద్యం కాబట్టి దీని గురించి పూర్తి అవగాహన మాకు ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను దీని గురించి క్లియర్ గా. చాలా మంది కూడా రిప్రజెంటేటివ్స్ మా దగ్గరికి వస్తారు, సార్ అసలు ఏం సార్ ఎక్కడెక్కడో చెప్తున్నారు పేర్లు ఇవన్నీ మేము కూడా ఎప్పుడు అంటారు. బట్ ఎందుకంటే ఒకప్పుడు పురాతనమైనటువంటి వైద్యమే ఇప్పుడు మనకు ఉపయోగపడుతుంది. లేటెస్ట్ వైద్యాలు ఏవి ఇప్పుడు పెద్దగా ఉపయోగపడడం లేదు. ఓకేనా? లేటెస్ట్ గా వచ్చే టాబ్లెట్స్ కానీ లేటెస్ట్ గా వచ్చే మెడిసిన్ కానీ పెద్దగా ఉపయోగపడడం లేదు. అవి అందరికీ కామన్ మెడిసిన్ అయిపోయింది. ఓకేనా? సో అలా కాకుండా పర్టికులర్ ప్రాబ్లమ్ కి పర్టికులర్ ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? అంతేకాకుండా ఇంకా లాస్ట్ డోస్ వచ్చేసి బూస్టర్ డోస్. బూస్టర్ డోస్ వచ్చేసి ఏంటంటే హెవీ డోసెస్. ఇవి చాలా సమస్య క్రిటికల్ గా ఉన్న వాళ్ళకు మాత్రమే మేము సజెస్ట్ చేస్తాము. దీని కాస్ట్ 20,000 ఉంటుంది. దీనిలో ఎంత కాస్ట్, ఎందుకంత కాస్ట్ ఉంటుంది అని అంటే దీనిలో ఈ హీరా భస్మము స్వర్ణ భస్మం అనేది ఎక్స్ట్రాగా డోస్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. దాన్ని ఉదయం రాత్రి తీసుకోవడమా, లేదు అంటే వాళ్ళ సమస్యను బట్టి ఇవ్వడమా, దానికి తగ్గట్టుగా డైట్ ఎలా చేయాలి అంటే అంత డోస్ ఇచ్చినప్పుడు ఫుడ్ తీసుకున్నప్పుడు అది కూడా వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టే ఇస్తాం, అందరికీ సజెస్ట్ చేయం కూడా మేము. ఓకేనా? సో దానికి తగ్గట్టుగా ఫుడ్ డోస్ కూడా అనేది చెప్తాము. ఈ విధంగా కంటిన్యూగా వాళ్ళ సమస్యను బట్టి వాళ్ళ ప్రాబ్లమ్ని బట్టి ఏ డోస్ అయితే బాగుంటుందో మేము చెప్పి ఆ డోస్ ఇవ్వడం వల్ల సమస్య యొక్క పరిష్కారం అనేది మీకు ఒక నెల రోజులలోనే కనబడడం జరుగుతుంది. సో దానివల్ల వాళ్ళు కొంచెం పాజిటివ్ గా ఫీల్ అవ్వడం, ఆ తర్వాత సమస్య ఇంకా త్వరగా త్వరగా క్యూర్ అవ్వడము, 3 to 4 months లో ఆ సమస్య అంతా ఒక కొలికి రావడం అనేది జరుగుతుంది. సో మీరు కనుక ఇలాంటి కోర్సెస్ ఏది కావాలన్నా సరే మమ్మల్ని సంప్రదించవచ్చు. అంతేకాకుండా నాటు వైద్యం ఛానల్ అందరినీ దృష్టిలో పెట్టుకొని 3+1 ఆఫర్ కూడా ఇస్తుంది. అంటే 3 months ఒకేసారి పర్చేస్ చేసిన వాళ్ళకి 4th month కోర్సుని మేము ఉచితంగా అందించడం కూడా జరుగుతుంది. సో అంతేకాకుండా చాలా మంది అనుకుంటారు దీనిలో వేల వేల లాభాలు ఉంటాయి అవి అంటారు. అంత లాభాలు ఉండవండి. బట్ కొంతవరకు మేము బతకడానికి కొంత లాభం తీసుకుంటాము, కొంతవరకు మేము సేవ చేస్తూ ఉంటాము. అలా చేస్తున్నాం కాబట్టి ఇప్పటి వరకు మేము చాలా సక్సెస్ఫుల్ గా ముందుకు రావడము, 3,50,000 పైగా సబ్స్క్రైబర్లను అంత తక్కువ సమయంలో పొందడము, చాలా మందికి సలహాలు ఉచితంగానే. మీరు చూడండి, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే 200 నుంచి 500 వరకు ఫస్ట్ కన్సల్టింగ్ ఫీజు కట్టకుండా ఏ డాక్టర్ అయినా మిమ్మల్ని లోపలికి రాణిస్తాడా? బట్ నేను రాణిస్తాను. నా దగ్గర ఏ ఒక్క దగ్గర కూడా కన్సల్టింగ్ ఫీజు అనేది నేను తీసుకోము. ఓకేనా? కన్సల్టింగ్ ఫీజు 100 మంది పేషెంట్లు వస్తే కన్సల్టింగ్ ఫీజు 20-30 వేలు వస్తుంది వట్టిగా చూసినందుకు, మందులు అవేం కాకని. బట్ అలాంటిది కూడా మేము ఏం తీసుకోకుండా సేవ చేస్తుంటాము. తక్కువ ధరలకే మెడిసిన్ ని మంచిగా, ఎందుకంటే కొన్ని కాస్ట్లీ ఉంటాయి, అది మీకు తెలియదు. కొన్ని మెడిసిన్ కాస్ట్లీయే ఉంటాయి. మీకు అలోపతిలో వచ్చేసి 5 రూపాయలకు 10 టాబ్లెట్లు వచ్చేది, 2 రూపాయలకు 10 టాబ్లెట్లు కూడా ఉంటాయి. బట్ ఆయుర్వేదిక్ లో అలా ఉండవు అవి. ఎందుకంటే మూలికలు అనేటివి కానివ్వండి, తయారు చేసే విధానం వల్ల కానివ్వండి, హ్యాండ్ వర్క్ వల్ల కానివ్వండి, దాని కాస్ట్లీ అనేది రేట్ ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? సో అలాంటి ఆలోచించకండి, ట్రీట్మెంట్ కోసం మాత్రమే ఆలోచించండి. తప్పకుండా సమస్య బయటపడండి. ఆ తర్వాత మీరు మళ్ళీ తిరిగి ఎంతైనా సంపాదించుకోవచ్చు. ఎందుకంటే మనం ఆరోగ్యంగా హెల్తీగా ఉన్నాం అనుకోండి, అప్పుడు మనం ఎంతైనా వర్క్ చేయగలుగుతాం. మీరు ఎంత వర్క్ చేయ కెపాసిటీ లేనప్పుడు దాని గురించి ఆలోచించడం కూడా వేస్ట్. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా రావచ్చు. ఒకవేళ మీరు రాలే పరిస్థితి ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.